20. ప్రపంచం బ్యాంకు నివేదిక ఆధారంగా భారతదేశంలో విపత్తుల వలన కలుగు ఆర్థిక నష్టం GDP 2%. 21. సహజ విపత్తుల వలన కలుగు మరణాలు ఏ ఖండంలో ఎక్కువగా సంభవిస్తున్నాయి? ఆసియా. 22. ఈ కింది వానిలో అత్యవసర ప్రతిస్పందన చర్యలు ఏవి? వెతుకుట, రక్షించుట, సహాయక చర్యలు. 23. దేశంలో ఎక్కడ మొదటి సునామీ హెచ్చరిక కేంద్రం చేశారు? హైదరాబాద్. జీడిమెట్ల. 24. రాష్ట్ర విపత్తు అథారిటీ చైర్పర్సన్ ఎవరు? ముఖ్యమంత్రి. 25. అంతర్జాతీయ సునామీ కేంద్రం ఉన్న చోటు? హోనోలులు. 26. కరువు యాజమాన్యం కాదు కావాల్సింది, ఋతుపవన యాజమాన్యం అన్న వ్యక్తి? ఎం.ఎస్. స్వామినాథన్. 27. అంతర్జాతీయ దినరేఖ దేని గుండా వెళుతుంది? బేరింగ్ జలసంధి. 28. భూమిపై అత్యధికంగా లభించు మూలకం? ఆక్సిజన్. 29. ప్రపంచంలో అత్యంత ఎత్తైన సరస్సు టిటికా ఏ దేశంలో ఉంది? వెనిజులా. 30. ప్రపంచ చలనచిత్ర పరిశ్రమ కేంద్రమైన హాలీవుడ్ ఎక్కడ ఉంది? కాలిఫోర్నియా.